రెండు వేల పంతొమ్మిది నాటి పరిస్థితులు ప్రస్తుతం ycpలో కనిపించడం లేదనే చెప్పాలి. నిన్న మొన్నటి వరకు జగన్ పరమవీర భక్తులుగా చెప్పుకున్నోళ్లంతా ఒక్కొక్కరిగా పార్టీకి దూరమవుతున్నారు. దూరం అవుతున్నారు అనే కంటే జగనే దూరం చేసుకుంటున్నాడు అనడం సబబేమో. అప్పటికీ ఇప్పటికీ జగన్లో చాలా మార్పు వచ్చిందని ycp నుంచి బయటకు వెళ్లిన నేతలు చెబుతున్నారు. మరికొందరు ఇదంతా సజ్జల ఐపాక్ టీంను అడ్డం పెట్టుకుని ఆడుతున్న డ్రామాగా అభివర్ణిస్తున్నారు. ఎవరేం చెప్పినా ఎవరు తనవారు, ఎవరు తన మేలు కోరేవారు, ఎవరు పరాయివారు జగన్ తెలుసుకోలేనంత అమాయకుడేం కాదని ఇంకొందరు అంటున్నారు. గత రెండు ఎన్నికల్లో పార్టీ కోసం అహర్నిశలు పనిచేసిన నేతలను జగన్ పక్కకు తప్పిస్తున్నాడు. నమ్మకస్తులైన వారిని సైతం పొమ్మనకుండా పొగబెడుతుండటంతో పార్టీ వర్గాల్లో ఒక రకమైన అభద్రతా భావం నెలకొంది. ఆళ్ల రామకృష్ణారెడ్డిని మొదలుకొని vemireddy prabhakar reddy వరకు వీరంతా జగన్కు వీర విధేయులుగా ముద్రపడిన వారే, అత్యంత నమ్మకస్తులే. మంగళగిరి ఎమ్మెల్యేగా గెలిచిన జగన్ భజన తప్ప వేరే ఏమీ తెలియని వాడిగా ముద్రపడ్డ ఆళ్ల రామకృష్ణారెడ్డిది ycp నుంచి పడిన ఫస్ట్ వికెట్ కాగా ఆ తర్వాత వరుసగా టపటపా వికెట్స్ రాలుతూనే ఉన్నాయి. కాపు రామచంద్రారెడ్డి కూడా ఆ కోవకు చెందినవాడే. ఇక బందర్ ఎంపీ బాలశౌరి, మరో ఎంపీ మాగుంట, బాలినేని ఇలా చాలా మందికి జగన్ పొగబెట్టాడు. కొందరు విభేదించి పార్టీ వీడిపోగా మరికొందరు వేరే దారి లేక తప్పక కంటిన్యూ అవుతున్నారు. ఆ లిస్టులో vidadala rajini, అనిల్ కుమార్ యాదవ్, గుడివాడ అమర్నాథ్, మార్గాని భరత్, మల్లాది విష్ణు వంటి వారు చాలా మందే ఉన్నారు. జగన్ చీకొట్టినా చీదరించుకున్నా సరే వీరంతా వేరే ఆప్షన్ లేక ycp చూరు పట్టుకుని వేలాడుతున్నారు. గత పదేళ్లుగా జగన్ కోసం లాబీయింగ్ చేసిన నేతల్లో vemireddy prabhakar reddy ఒకరు. బాస్ కోసం ఖర్చు కూడా అదే రేంజ్లో పెట్టాడని సొంత పార్టీ నేతలే చెప్పుకుంటున్నారు. అందుకు ప్రతిఫలంగా ఆయనకు రాజ్యసభ ఇచ్చాడు జగన్. వచ్చే ఎన్నికల్లో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా సైతం ప్రకటించింది అధిష్టానం. కానీ ఆయనతో కనీసం ఒక్క మాట చెప్పకుండా కొందరు అస్మదీయులకు పార్లమెంటు పరిధిలో ఉన్న అసెంబ్లీ స్థానాలకు టికెట్లు ఇస్తున్నట్లు ప్రకటించాడు జగన్ రెడ్డి. దీంతో వేమిరెడ్డి ఫైర్ అయ్యాడట. దీంతో ఆయన ఏకంగా దేశం విడిచి కుటుంబంతో సహా వెళ్లిపోయాడని తెలుస్తోంది. ఇది కూడా జగన్ ఉద్దేశపూర్వకంగా చేశాడనే ప్రచారం పార్టీలో జోరుగా జరుగుతోంది. ఇక బాలినేని పరిస్థితి అయితే కుర్తిలో పడ్డ ఎలుకలా మారిపోయింది. ఎటు కదలాలో తెలియక ఆయన దిక్కులు చూసే పరిస్థితి వచ్చింది. జగన్ రెడ్డికి చుట్టంగా వైఎస్ ఫ్యామిలీకి అత్యంత ఆప్తుడిగా చెప్పబడే బాలినేనికే ycpలో దిక్కు దివానం లేకుండా పోయింది. ప్రాధాన్యత ఇచ్చినట్టే ఇచ్చి మరోచోట అవకాశం లేకుండా అన్ని దారులు మూసుకుపోయేలా చేశాడు జగన్ రెడ్డి. ఆయనకు ప్రత్యర్థి అయిన వైవి సుబ్బారెడ్డికి రాజ్యసభ సీటిచ్చి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ప్రకాశం జిల్లా బాధ్యతలు అప్పగించారు. ఒంగోలు అసెంబ్లీ సీటును సైతం ఇంకా బాలినేనికి ఫైనల్ చేయలేదు. గిద్దలూరు కూడా బాలినేని కోసమంటూ ఓ ఆప్షన్గా పెట్టుకుందట అధిష్టానం. అది తేల్చలేదు. ప్రస్తుతం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇస్తున్న ప్రాధాన్యతను చూస్తే బాలినేని సైతం వదులుకోవడానికి జగన్ సిద్ధంగా ఉన్నట్టు క్లియర్గా అర్థమవుతోంది. బాలినేనికి వేరే పార్టీలోకి వెళ్లే సీన్ లేదు. కాంగ్రెస్ ఒక్కటే ఆప్షన్గా కనిపిస్తున్నా అక్కడ గెలిచే ఛాన్స్ ఉండదు. అందుకే ఏమీ పాలుపోక ycpలోనే అంటీ ముట్టనట్లుగా ముభావంగా ఉంటున్నాడు బాలినేని. ఇలా జగన్ తన సొంత పార్టీలో చాలా మంది నేతలను ఝలక్కిస్తూ వచ్చాడు. అత్యంత నమ్మకస్తులైన నేతలను చేజేతులా వదులుకోవడం ఏంటనేది ఇక్కడ మిలియన్ డాలర్ల ప్రశ్నగా కనిపిస్తోంది. కొందరైతే టికెట్కు ఇంతని సజ్జల బేరం పెట్టాడని, అది ఇవ్వలేరు అనుకున్న వారిని ఇలా ఇబ్బందులు పెట్టి వారికి వారే పార్టీ మారేలా చేస్తున్నాడని చెబుతున్న పరిస్థితి కనిపిస్తోంది. జగన్ను తప్పుదోవ పట్టిస్తోంది సజ్జలేనని, ఆయన మాయలో జగనున్నాడని, రేపటి రోజున ఘోర ఓటమి తర్వాత అసలు నిజాలు బయటకు వస్తాయని సొంత పార్టీ నేతలే అంటున్న మాట. Let's wait and see.